అమ్మాయి చెప్పడం కాదు కానండి రాని పనిట్టు ఏం లేదండి వంటలు ముగ్గులు అల్లికలు కుట్లు పిడకలు టోటల్ గా అన్ని పనులు వచ్చండే మా తిన్నారు తప్పు తిన్నారనుకుంటున్నారేంటండి జానబొట్లు మొద్ది చెట్లు బయట బ్లాక్ జాగ్ కింగ్ రైన్ బ్లైండ్ మధ్య మొక్క మూడు మూడు మొక్కలు అవి బాబు మర్చిపోనండి బాబు ఇవన్నీ ఏంటండి అదే రైస్ బిజినెస్ లో ట్రేడింగ్ కోర్స్ అండి అవి తీసి అది లేకపోతే నేను చూడలేను కదా ఏంటి నిన్ను చూడలేము అబ్బాయి నచ్చకపోతే కాపురే చేసేటప్పుడు కాసేపు పక్కన పెట్టచ్చులే ఎదురుగా తెల్ల చొక్కేసుకుని కూర్చున్నాడే అతనే పెళ్లి కొడుకు అన్నయ్య రెండు లైఫ్ బాగా తోడైనట్టు చెప్పు అమ్మా మా అబ్బాయి నచ్చాడా ఏంటండి తెల్లగా బానే ఉన్నారు అమ్మాయి బాగా నచ్చేసింది సంతోషం మీ అమ్మాయి మా అందరికి బాగా నచ్చింది అండి చాలా సంతోషం అండి చూసుకోవడాలు అయిపోయాయి కాబట్టి పెద్దలందరం కలిసి వచ్చే ఆదివారం మీ ఇంటికి వచ్చి ముహూర్తాలు పెట్టుకుంటే సరిపప్పు మంచిది శుభం ఉంటామండి ఉంటాను అంత అనే దయమ్మా రావడం కుదర బానే వచ్చేసావే ఆఖరి నిమిషంలో పని క్యాన్సిల్ అయిందమ్మా అందుకే వచ్చాను మా అన్నయ్య సరే అన్నయ్య అతనే పెళ్లి కొడుకు నమస్కారం అండి సారీ అండి రామ్ నీతో మాట్లాడాలి ఏంటి అన్నయ్య ఇప్పుడు ఆ డోర్ లో ఓపెన్ కావాలండి ఈయన ఎవరి ప్రివ్యూ ఏదో ఆయన చూసినట్టున్నాడు లోపలికి వెళ్ళి ప్రివ్యూ రాసేస్తున్నాడు మీరు అన్నారా ఏవో పక్కన వర్షం ఉంది మిమ్మల్ని అందరినీ ఇంత అర్జెంటుగా ఎందుకు పిలిపించానంటే మన ఊరి గ్రామ దేవత మా ఊళ్ళమ్మ అమ్మవారి గుడిని త్వరలో దేవాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకోబోతున్నారు స్వాధీనం చేసుకోవడం అంటే ఎన్నాళ్ళు మనం చందాలు వేసుకుని అమ్మవారి ఉండీ కానుకలతోటి మాన్యం భూములతోటి పూజలు ఉత్సవాలు నిర్వహించాం ఇక నుండి అన్ని పనులు దేవాదాయ శాఖ వారే దగ్గరుండి నిర్వహిస్తారు అదేంటి బావా గుడికి మూల స్తంభం వేయించింది మనం ద్వంభం తెప్పించింది మనం ఉత్సవాలు జాతరలు చేయించేది మనం అటువంటిది ఉన్నపడంగా గుడిని గవర్నమెంట్ తీసుకోవడం ఏంటి బావా ఎన్నాళ్ళు మనం ఉన్నాం కాబట్టి అన్ని పనులు మనమే చేసుకొచ్చాం ఇప్పుడు మన పిల్లలు బాగా చదువుకున్నారు ఎక్కడెక్కడో స్వీట్ అయ్యారు మన తర్వాత ఇవన్నీ ఎవరు చూస్తారు పైగా కలెక్టర్ గారు మన గుడిని అప్పచెప్తే మన ఊరికి హై స్కూలు హాస్పిటల్ వాటర్ ట్యాంక్ కట్ మాటిచ్చారు అందుకని ఈ గుడిని గవర్నమెంట్ వరకు అప్పచెప్పడమే మంచిదని నా అభిప్రాయం ఫస్ట్ టైం స్ట్రోక్ కదా ప్రాబ్లం ఏమీ లేదు కానీ నెక్స్ట్ టైం రాకుండా చూసుకోవాలి ఎక్కువ ఆందోళన పడుతున్నట్టున్నారు రెండు రోజులు డిశ్చార్జ్ చేస్తాను ఇంటికి వెళ్ళిపోవచ్చు మేము చెప్తే ఇరవై నాలుగు గంటలు తక్కువ ఉంటాడు ఇప్పుడు ఏమైందో అంతా మిగివర మీరెందుకు పనికి రాకపోవటం వల్లే ఆయన ఈ వయసులో కూడా కష్టపడాల్సి వస్తుంది మరి చిన్నాడా వాళ్ళకి ఎంత చెప్పినా ఉపయోగం లేదు కానీ వాళ్ళని బయటికి వెళ్ళమను నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి ఓ పెద్ద పెట్టాపురం జమీందారు మరి వందల ఎకరాలు ఉన్నాయి సీక్రెట్ గా పని చేయాలడు నువ్వు మొత్తం రాయించుకోరా ఏడు తాత తర్వాత మాట్లాడుకుందాం ముందు నువ్వు రెస్ట్ తీసుకో ఒరే ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండు ఎకరాల పొలం ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండు ఎకరాలు ఉంది ప్రస్తుతం కోర్టులో ఉంది ఆ విషయం నాకు తెలుసు తాత దాని గురించి నువ్వు టెన్షన్ పడకు అరే చిన్నోడా నేను బతుకుతారని నాకు అనిపించట్లేదురా ఏంటి తా మాటలు నీకు విషయం తెలియాలి ఇరవై ఆరు సంవత్సరాల క్రితం సరిగ్గా నువ్వు పుట్టడానికి రెండు రోజుల ముందు ఊర్లో ఎవరికి బంగారు నగలు చేయాలన్నా మీ నాన్న నేను చాలా నమ్మకంగా చేసేవాళ్ళం అప్పుడు మీ అమ్మ నిండు గర్భిణి కడుపులో ఉన్నావు అదే సమయంలో మా మీద మా పని మీద ఉన్న నమ్మకంతో ఊరి పెద్దలు ఉడికి పిలిపించి కుండీలో వేసిన ముడుపుల బంగారం వందకాసులు మాకిచ్చి అమ్మవారికి నగలు చేయమన్నారు మాకు ఆ పని రావడం అమ్మవారి దయ్యా అనుకున్నాం ఒకరోజు కడుపుతో ఉన్న మీ అమ్మని మీ నాన్న పరీక్ష కోసం ఆస్పత్రికి తీసుకెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది ఆసుపత్రిలో డాక్టర్స్ ఇద్దరు తల్లకి బలంగా దెబ్బలు తగిలే ఇక్కడైతే బతికించడం కష్టం త్వరగా హైదరాబాద్ తీసుకెళ్లడం చెప్పడంతో వెంటనే నేను వెనక ముందు ఆలోచించకుండా హైదరాబాద్ పెద్ద ఆస్పత్రికి తీసుకెళ్లాను అక్కడ డాక్టర్స్ ఇద్దరికి వైద్యం చేయాలంటే చాలా ఖర్చవుతుంది అంత భరించగలవా అని అడిగారు మీ అమ్మా నాన్నని ఎలా అయినా బతికించుకోవాలనే తపన కానీ చేతిలో చిల్లిగవ్వలేదు ఎక్కడా డబ్బు పుట్టలేదు ఇంకా చేసేది లేక అంతా అమ్మవారి మీదే భారం వేసి ఊరి జనం ఇచ్చిన అమ్మవారి ముడుపుల బంగారం అమ్మేసి ఆ డబ్బు ఆస్పత్రిలో కట్టాను అక్కడ డాక్టర్ చాలా ప్రయత్నించారు కానీ మీ అమ్మ నాన్న నాకు దక్కలేదు ఆపరేషన్ చేసి నిన్ను మాత్రం బతికించి నా చేతిలో పెట్టాను మీ అన్నల్ని నిన్ను తీసుకుని ఊరొచ్చాను మీ పెంపకం భారం అంతా నా మీద పడింది నేను భయపడుతున్నట్టే ఓ రోజు ఊరి జనం అమ్మవారిని నగలాడగడానికి వచ్చారు వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు చెప్తే బరువు పోతుందని భావించి మనసులోనే అమ్మవారికి క్షమాపణలు చెప్పుకుని గిల్టు నగలు చేశారు భయపడుతూనే ఆ గిల్టు నగలు తీసుకుని గుడికి బయలుదేరా నేను చేసిన చాలా పెద్ద తప్పని తెలిసిన వేరే మార్గం లేక నగలు ఊరి పెద్దలకు అప్పగించాను అవి నిజమైన నగలనుకుని ఊరి జనం నా ఫలితాన్ని మెచ్చుకుని అమ్మవారికి అలంకరించారు నాకిప్పటికీ గిల్టు నగలు ధరిస్తుంటే అమ్మవారికి ఉగ్ర రూపం ఏంటో నువ్వు చెప్పేది ఎన్నేళ్ళు అమ్మవారికి అలంకరి గిల్ట్ నగలతోనా ఆనాడు వేసిన పిల్ల అడుగు ఇరవై ఆరు ఏళ్ళుగా మళ్ళీ ఆ గుళ్ళు అడుగు పెట్టలేదు అమ్మవారి ముందు మొహం చూపించాలంటే ధైర్యం చాలట్లేదు ఎలాగైనా అమ్మవారికి మళ్ళీ నగలు చేయిద్దామని నా శక్తి మేరకు ఇరవై తులాల బంగారాన్ని పోగు చేశారు కానీ దాన్ని కూడా మీ అదైనా ఎక్కట్లో నాశనం చేశారు ఇన్నాళ్ళు నమ్మింది వీలన అని ఊళ్ళో వాళ్ళు ఒక్క మాట అంటే బతుకున్నా రా అమ్మవారి శాపం అనుకుంటా అందుకే ఇంతవరకు ఏ ఆడపిల్ల మరిట్లోకి అడుగు పెట్టలే అన్నయ్యలకే కాదు నీకు పెళ్ళవులు అనిపిస్తు ఇప్పుడు ఏం చదువుతా చేసిన తప్పును సరిదిద్దుకోవాలి అమ్మవారి నగలు తిరిగి ఇచ్చేయాలి అరే చిన్న చిన్నోడు నేను చచ్చిపోయే లోపల ఒక్కసారి అమ్మవారి చూపించరా సరే సరే నువ్వు రెస్ట్ తీసుకో ఏదో ఆలోచిస్తాను చెప్పింది ఇంతకాలం అమ్మవారికి అలంకరించి నేను గెలుతున్నా కల ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికి తెలియలేదారా వాళ్ళ విషయం తెలియక అమ్మవారిని మామూలుగానే దర్శనం వంటరా కానీ ఇప్పుడు తెలిసాక మా తాతలాగా ఆ అమ్మని చూడాలంటే నాకు కూడా ధైర్యం సరిపోట్లేదురా ఎలాగైనా అమ్మవారికి ఒరిజినల్ నగలు చేసి వేసేయాలరా ఎలా బంగారం అది ఒక నెలలో రే అవతల దేవదాయ శాఖ వాళ్ళు ఎస్టిమేషన్ కూడా వేస్తున్నారా ఇవాళ నేను బతికేలా భూమి మీద నిలబడ్డానంటే అమ్మవారి నగలు అమ్మబెట్టి మా తాత చేసిన తప్పు అంటే ఆ తప్పులు మా తాత కంటే ఎక్కువ భాగం నాకే ఉంది అందుకే ఆ నగలు నేనే చేయాలి ఇది భారం కాదురా బాధ్యత అమ్మా నేనే చేయిస్తాను మమ్మల్ని క్షమించ తల్లి